పదమూడవ డివిజన్ టిఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల రేణుక ఎన్నికల ప్రచారంలో కమలాకర్ ప్రజలను ఉద్దేశించి ఉద్వేగపూర్వకంగా మాట్లాడారు. ప్రజల్లో రేణుకకు మంచి ఆదరణ ఉందని, ఈసారి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. డివిజన్ అభివృద్ధి మీ చేతుల్లో ఉందని, మీ ఓటు అనే చేయూత రేణుకకు అందిస్తే పదమూడవ డివిజన్ అభివృద్ధి మరింత వేగంగా జరుగుతుందని తెలిపారు. ఈ ఒక్కసారి రేణుకకు అవకాశం ఇవ్వండి, అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాం అంటూ gangala Kamlakar ప్రజల మనసులను తాకేలా ప్రసంగించారు. ఈ ఎన్నికల్లో రేణుకను అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు మేమంతా ఆమెతో ఉన్నాం అని గంగుల స్పష్టం చేశారు.